అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు పేపర్లో వచ్చినటువంటి మెయిన్ పేజ్ వార్తలు ఏంటో చూద్దాం. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నాను కొంచెం సపోర్ట్ చేయండి. ముందుగా ఈనాడు పేపర్లో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు. గోదాముల్లో గోల్మాల్, వేల బస్తాలు మాయం, పేదల బియ్యం పెద్దల పరం. మొన్న మచిలీపట్నంలో, తాజాగా కాకినాడలో తవ్వితే మరెన్నో. అత్యధిక ప్రైవేటు గోదాములు వైకాపా నేతలవే, వాటిలో నిల్వకే పౌర సరఫరాల శాఖ ప్రాధాన్యం. గత ప్రభుత్వంలో లారీలకు లారీలే తరలించిన లెక్కాపత్రం లేదు. 5 ఏళ్లు సహకరించిన అధికారులు, సిబ్బంది. ఇదండి పరిస్థితి. తవ్వే కొద్దీ ఈ బియ్యం యొక్క అక్రమాలు, గోదాములకు గోదాములు మాయమైపోవటం, నిల్వలన్నీ మాయం చేయటం, ఇవన్నీ కూడా ప్రతి ఒక్క గోదాము కూడా వైకాపాకి సంబంధించినటువంటి నేతలవేనన్నమాట. ఏటా 50 లక్షల టన్నులకు పైగా ధాన్యాన్ని రైతుల నుంచి తీసుకొని మిల్లర్లకు పంపారు. ప్రతి సంవత్సరం సుమారు 30 లక్షల టన్నుల బియ్యాన్ని CMR అంటే అధిక శాతం రీసైక్లింగ్ చేసిందే. కింద మిల్లర్ల పౌర సరఫరాల శాఖ గోదాములకు సరఫరా చేశారు. ఏ గోదాముకు ఎన్ని వెళ్ళాయో, అక్కడి నుంచి మందల గోదాములకు ఎన్ని చేరాయో, మండల గోదాములకు ఎన్ని చేరాయో, ఇంకా ఇక్కడ ఎన్ని నిల్వలున్నాయో 5 ఏళ్లుగా సరైన లెక్కలే లేవు. గోదాము నిర్వాహకులు ఎంత చెబితే అంత రాసుకోవడమే పౌర సరఫరాల శాఖ సంస్థ వంతనమాట. వైకాపా నేతలకు చెందిన ప్రైవేటు గోదాము అంటే ఇన్వెస్టర్ గోదాముల్లో అయితే నిల్వ చేసిన బియ్యాన్ని ఏళ్ల తరబడి బయటికే తీయరు. అమ్ముకొని సొమ్ము చేసుకోండి, మీకు వీలున్నప్పుడు నిల్వలు చూపండి అనే ధోరణే. ఇదండి పరిస్థితి. 4840 టన్నుల బియ్యం మాయమైందంట. 4880 టన్నులు ఇప్పటికి బయటకు వచ్చింది. ఇంకా తవ్వితే, ఇంకా వాటి గురించి కూపి లాగితే ఇంకెన్నో వస్తాయో తెలియదు. ఈ రకంగా ప్రజల సొమ్మునంతా దోచుకు తింటున్నారండి పందికొక్కులాగా. ఇక్కడ చూడండి, కార్టూన్ లాగా బొమ్మ కూడా వేశారు. గోదావరిలో బియ్యం మాయమైపోతున్నాయంటేను ఏమో అనుకుంటా, ఏమై ఉంటాయా అనుకున్నా, అంటే వాడు తినేసాడని. వాడు చూడండి పందికొక్కులాగా ఎలా బలిచాడు. అది. కళాత్మక చిత్రాల దర్శకుడు శ్యామ్ బెనగల్ ఇక లేరు. హైదరాబాద్లో పుట్టి పెరిగిన దిగ్దర్శకుడు ముంబైలో కన్నుమూత. చివరి శ్వాస వరకు సినిమాతోనే ప్రయాణం. చనిపోయారంటండి శ్యామ్ బెనగల్ గారు. మంచి మంచి సినిమాలు తీసినటువంటి శ్యామ్ బెనగల్ గారు పద్మభూషణ్ పురస్కారం కూడా ఆయన తీసుకోవడం జరిగింది 1976లో. పద్మశ్రీ 1991లో పద్మభూషణ్ పురస్కారాలు అందుకున్నారంట.
దాదాసాహెబ్ ఫాల్కే పురస్కారం వచ్చేసరికి 2005లో, 2013లో ఏఎన్ఆర్ జాతీయ పురస్కారాలతో ఆయన గౌరవించారు. అంటే పురస్కారాలు చాలా వచ్చినాయి ఆయన ప్రతిభకి. అది పరిస్థితి. రహదారుల నాణ్యతలో రాజీ పడద్దు, ఎక్కడా కూడా రాజీ పడకుండా రోడ్లు అనేవి చాలా బాగా పటిష్టంగా వేయాలి, నాణ్యతగా మొత్తం ఏ పాలలో ఏది ఉండాలి, తారు ఎంత ఉండాలి, ఇవన్నీ కూడా చిప్స్ ఎన్ని పోయాలి, ఈ మొత్తం పర్ఫెక్ట్గా ఉండాలి రహదారుల నాణ్యత అనేది అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు పరిశీలిస్తున్నారని ఇక్కడ ఫోటో కూడా చూడొచ్చు మనం. అధికారులను ఆదేశించిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కృష్ణా జిల్లాలో పర్యటించి నిర్మాణ పనుల తనిఖీ, పల్లె పండుగలో ఇచ్చిన హామీల అమలు తీరుపై దృష్టి, గుడివాడలో రక్షిత మంచినీటి సరఫరా నాణ్యత పరిశీలన. ఇవండి. ఎక్కడా కూడా అధికారం వచ్చింది కదా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిలాగా ప్యాలెస్ల్లో కూర్చోకుండా, అంటే వాళ్ళ ఇళ్లల్లో కూర్చోకుండా సైలెంట్గా అధికారులు ఏదైనా చెప్తే సరే అని సంతకాలు పెట్టడం ఏమీ లేకుండా ప్రతి ఒక్క పనిని మూలాల వరకు వెళ్ళి పరిశీలిస్తున్నారండి. పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, అదేవిధంగా నారా లోకేష్ గారు కావచ్చు. కొంతమంది ఎమ్మెల్యేలు అధికార మదం తలకెక్కింది. అది దించుకుంటే పార్టీ ఇంకా పతాక స్థాయిలో ఉంటుందన్నమాట. క్రైస్తవుల సంక్షేమం, భద్రత మా బాధ్యత. ఉమ్మడి రాష్ట్రంలో చర్చిపై దాడి జరిగితే నేనే వెళ్ళి పరిశీలించా. మళ్ళీ అలాంటి దాడులు జరగకుండా అరికట్టా. విభజన తర్వాత వారి శ్రేయస్సుకు అధిక ప్రాధాన్యం ఇచ్చాం. సెమీ క్రిస్మస్ వేడుకల్లో ముఖ్యమంత్రి చంద్రబాబు క్యాండిల్ పట్టుకొని ఆ చర్చిలో చూడండి సెలబ్రేషన్స్, సెమీ క్రిస్మస్ వేడుకలు అన్నమాట. అది పరిస్థితి. రాజధాని నిర్మాణం కోసం ప్రజలపై ఒక్క పైసా భారం వేయం. అది ముమ్మాటికి స్వయం సమృద్ధి ప్రాజెక్టే. రాజధాని అభివృద్ధి చెందాక భూములమ్మి అప్పులు తీరుస్తాం. 26 జిల్లాలను సమగ్రంగా అభివృద్ధి చేస్తాం. పురపాలక శాఖ మంత్రి పి నారాయణ స్పష్టీకరణ. ఓర్వలేకే వైకాపా నాయకులు దుష్ప్రచారం చేస్తున్నారని మండిపాటు. రాష్ట్రంలోని డబ్బంతా తీసుకెళ్లి రాజధాని నిర్మాణానికే ఖర్చు పెడుతున్నారంటూ వైకాపా నాయకులు అవాకులు చవాకులు మాట్లాడుతున్నారని పురపాలక శాఖ మంత్రి పి నారాయణ మండిపడ్డారు. అమరావతి స్వయం సమృద్ధి ప్రాజెక్ట్ అని పునరుద్ఘాటించారు. ప్రజలపై ఒక్క పైసా భారం కూడా వేయకుండా రాజధాని నిర్మిస్తామని పేర్కొన్నారు. సోమవారం సచివాలయంలో చంద్రబాబు అధ్యక్షతన జరిగిన సిఆర్డీఏ 44వ సమావేశం అనంతరం మంత్రి విలేకరుల సమావేశంలో మాట్లాడారు. భూ సమీకరణలో భూములిచ్చిన రైతులకు స్థలాలు కేటాయించగా మిగిలిన భూములను విక్రయించి అమరావతిని నిర్మిస్తానని ఆయన తెలిపారు. ప్రపంచ బ్యాంకు, ఏడీబీ వంటి సంస్థల నుంచి తీసుకునే రుణాలను అమరావతిలో భూములు విక్రయించడంతో పాటు భవిష్యత్తులో అక్కడి నుంచి వచ్చే ఆదాయంతో తీరుస్తామని వెల్లడించారు.
నిజంగా ఒక ఆదాయం లేకుండా ఆదాయానికి వనరులు ఏర్పాటు చేసుకోవాలంటే పెట్టుబడులు కావాలండి. ఫస్ట్ పెట్టుబడి పెడితేనే దాని నుంచి మరలా కంటిన్యూగా ఒక పెట్టుబడి వస్తూనే ఉంటుంది, ఏ వ్యాపారమైనా అంతే. అదేవిధంగా రాజధానిలో పెట్టుబడులు వచ్చి ఒక వ్యాపార సంస్థలు స్టార్ట్ అయినాయి అనుకోండి, దాని నుంచి వచ్చే ఆదాయం సరిపోతుంది కదా, ఆదాయం ద్వారా మనం అప్పులు తీర్చుకోవచ్చు కదా. ఆదాయ వనరులను పెంచుకోవాలి ముందు మనం. వైకాపా ఎక్కడా కూడా అది చేయలే. చేసే వాళ్ళని దుమ్మెత్తిపోయటం లేదా చేసే వాళ్ళపైన అసత్య ప్రచారాలు చేయటం, సాక్షి పేపర్ చేతిలో ఉంది కదా అని, ఇలాంటి పనులన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి చేస్తారండి, గుర్తుపెట్టుకోండి. మరో 2000 బస్సులు అవసరం అంటండి. దేనికోసం? మరో 2000 బస్సులు అవసరం, 11,500 మంది సిబ్బంది కావాలంట. దేనికంటే మహిళలకు ఉచిత ప్రయాణం అమలుపై అధికారుల నివేదిక ఇచ్చారు. రోజుకు 6 కోట్ల వరకు రాబడి కోల్పోనున్న ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణ పథకం అమలు చేస్తే రోజుకు సగటున 10 లక్షల మంది వరకు ప్రయాణికుల సంఖ్య పెరుగుతుందని అధికారులు అంచనా వేశారు. ఇప్పుడున్న వాటికి అదనంగా 2000 బస్సులతో పాటు 11,500 మంది సిబ్బందిని నియమించాలని భావిస్తున్నారు. ఎంత రాబడి తగ్గుతుంది, ఏ ఏ బస్సులకు డిమాండ్ ఏర్పడుతుందనే వివరాలతో ఆర్టీసీ అధికారులు ప్రాథమిక నివేదికను ప్రభుత్వానికి అందజేశారు. ఈ పథకంపై అధ్యయనం చేసేందుకు రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి నేతృత్వంలో తాజాగా ఏర్పాటు చేసిన మంత్రివర్గ ఉపసంఘం ఇతర రాష్ట్రాల్లో ఉచిత బస్సు ప్రయాణం అమలు తీరును చూడటంతో పాటు అధికారులు ఇచ్చిన నివేదికపైన పరిశీలన చేయనుంది. ఇది పరిస్థితి. అయితే ఉచిత బస్సులు ఏర్పాటు చేస్తే 2000 బస్సులు కావాలంట, దానితో పాటు 12,000 మంది సిబ్బంది కావాలి దగ్గర దగ్గరగా. తిరుమల తిరుపతి దేవస్థానం అన్నప్రసాదం ట్రస్టుకు ₹1 కోటి విరాళం. సూర్యవర్ధన్ కుమార్ అంటండి అందజేసింది. లక్కీ ఫర్ you EXIMs కంపెనీకి చెందిన సూర్యపవన్ కుమార్. అది పరిస్థితి. ఎక్కడి నిధులతో అక్కడే అభివృద్ధి పనులు, మున్సిపాలిటీ నిధులపై నియంత్రణ ఎత్తివేత, బిల్లుల చెల్లింపులు కమిషనర్ల చేతికే. ఏప్రిల్ నుంచి అమల్లోకి 3,200 కోట్ల మున్సిపల్ నిధులు మళ్లించిన గత ప్రభుత్వం. అది ఎక్కడి నిధులు అక్కడే ఉంచుకొని అక్కడే అభివృద్ధి పనులు అంట. అంటే సపోజ్ ఇప్పుడు మున్సిపాలిటీ నిధులు ఉన్నాయనుకోండి, ఆ మున్సిపాలిటీ నిధులు మున్సిపాలిటీ దానిలోనే ఉంటాయి. వాళ్ళు మున్సిపాలిటీ కమిషనర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా దానికి సంబంధించి మున్సిపల్ ఆధ్వర్యంలో ఏవైతే పనులు ఉంటాయో అవన్నీ కూడా చక్కబెట్టుకోవచ్చు, అన్నీ కూడా అభివృద్ధి చేయొచ్చు, అన్నీ కూడా సక్రమంగా నిర్వహించవచ్చు పనులన్నీ కూడా. ఇక ప్రభుత్వం జోక్యం ఏ నిధులపైన కూడా ఉండకుండా ఉంటుందన్నమాట. అంటే ఎవరి పనులు వాళ్ళు సక్రమంగా చేసుకుంటే ఎక్కడా కూడా ప్రాబ్లం లేకుండా అభివృద్ధి జరగటానికి ఇది ఒక మంచి అవకాశం అని చెప్పవచ్చు. చాలా మంచి అవకాశం అండి యాక్చువల్గా మీరు ఆలోచించండి ఒకసారి. ఎందుకంటే ఎక్కడ నిధులు అక్కడ, ఇక్కడ నా చేతిలో కొన్ని నిధులు ఉన్నాయి అనుకోండి, నాకు అధికారం ఉంటుంది, ఏది ఈ వ్యవస్థలో నేను అధికారిని అనుకోండి. ఇక్కడ నాకు నా వ్యవస్థ యొక్క నిధులు నా దగ్గరే ఉంటే గవర్నమెంట్కి వెళ్లకుండా దీని నుంచి అభివృద్ధి చేయడానికి, అభివృద్ధి పనులు ఏమేం చేసామనేది గవర్నమెంట్కి లెక్క చెప్పాలి. అభివృద్ధి చేయడానికి అభివృద్ధి పనులకు మళ్ళీ గవర్నమెంట్ని అడుక్కునే పని ఉండదు, లేట్ అవ్వదు, నిధులు వస్తాయా రావా అని భయం అక్కర్లేదు, హ్యాపీగా అభివృద్ధి చేసుకోవచ్చు. అది పరిస్థితి. అరబిందో నాసిరకం బొగ్గుతో 1000 కోట్ల రూపాయల భారం. కృష్ణపట్నం విద్యుత్ కేంద్రంలో ఉత్పత్తి పడిపోవడంతో మూడింతల ఆర్థిక ధరకు విద్యుత్ కొన్న వైకాపా ప్రభుత్వం. విజయసాయిరెడ్డి వియ్యంకుడి కంపెనీ కోసమే జగన్ ఆరాటం. ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ధ్వజం. అది పరిస్థితి. రైట్. 5, 8 తరగతుల్లో నో డిటెన్షన్ విధానం రద్దు. విద్యా హక్కు చట్టానికి సవరణ చేసిన కేంద్ర ప్రభుత్వం. ప్రాథమిక విద్యపై నిర్ణయం ఆయా రాష్ట్రాలకే. ప్రాథమిక విద్యకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. పాఠశాలలో 5, 8 తరగతులకు నో డిటెన్షన్ పాలసీని రద్దు చేసింది. దీని ప్రకారం ఈ రెండు తరగతులకు చెందిన విద్యార్థులు పై తరగతులకు వెళ్లేందుకు తప్పనిసరిగా పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించాల్సి ఉంటుంది. ఇప్పటి వరకు పరీక్షల్లో పాస్ అయినా ఫెయిల్ అయినా హాజరు శాతంతో విద్యా హక్కు చట్టం ప్రకారం పై తరగతులకు పంపిస్తున్నారు. ఇప్పుడు అది లేదండి, తీసేశారు. ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ సస్పెన్షన్ అంట. దేనికోసం? గాలేరు నగలి సుజల స్రవంతి ప్రాజెక్టులో పూర్తి అదనపు బాధ్యతలో ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా ఉన్న సిహెచ్ హరిబాబును సస్పెండ్ చేస్తూ జలవనరుల శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి సాయి ప్రసాద్ సోమవారం ఉత్తర్వులు ఇచ్చారు. నిబంధనలకు విరుద్ధంగా ఒక గుత్తేదారు ఏజెన్సీకి 1.36 కోట్ల రూపాయల బ్యాంకు గ్యారంటీ విడుదల చేసినందుకు ఈ చర్యలు తీసుకున్నారు. ఇదండి పరిస్థితి. ఒకే గుడ్డులో 2 కోడి పిల్లలంట. పొదిగించిన ఓ గుడ్డు నుంచి ఇలా 2 కోడి పిల్లలు బయటకు వచ్చాయి. తెలంగాణలోని ఆదిలాబాద్ జిల్లా బోధ్ మండలం సానాల గ్రామంలో ఈ అరుదైన ఘటన చోటు చేసుకుంది. గ్రామానికి చెందిన షేక్ తోపిక్ కోళ్లను పెంచుతుంటారు. ఆయన కోడిగుడ్లను పొదిగించగా సోమవారం ఆ గుడ్డులో నుంచి 2 పిల్లలు బయటకు వచ్చాయి. 2 కోడి పిల్లలు ఆరోగ్యంగా ఉండగా చుట్టుపక్కల వారు వీటిని చూసి ఆశ్చర్యపోయారు. ఈ విషయమై సోనాల ఇన్ఛార్జ్ పశు వైద్యాధికారి సుశీల్ కుమార్ను సంప్రదించగా జన్యుపరమైన లోపాలతో ఇలా జన్మిస్తాయని పేర్కొన్నారు. ఇంటర్మీడియట్ పబ్లిక్ పరీక్ష ఫీజు చెల్లించేందుకు ఈ నెల 24 నుంచి 31 వరకు తత్కాల్ పథకం కింద అవకాశం కల్పించినట్లు ఇంటర్మీడియట్ విద్యామండలి కార్యదర్శి కృతికా శుక్లా తెలిపారు. తత్కాల్ కింద ఫీజులు కట్టుకోవచ్చు అంటండి.
పోలీసుల నోటీసుపై హైకోర్టును ఆశ్రయించిన పేర్ని నాని, ఆయన కుమారుడు వ్యాజ్యంపై నేడు విచారణ. రేషన్ బియ్యం మాయం కేసులో విచారణకు హాజరు కావాలంటూ పోలీసులు ఇచ్చిన నోటీసును సవాలు చేస్తూ మాజీ మంత్రి పేర్ని వెంకట్రామయ్య అంటే నాని తన తనయుడు సాయి కృష్ణమూర్తి సోమవారం హైకోర్టులో వ్యాజ్యం వేశారు. ఆ నోటీసు ఆధారంగా తీసుకోబోయే తదుపరి చర్యలన్నింటినీ నిలుపుదల చేయాలని కోరారు. గోదాములో బియ్యం మాయమైతే బాధ్యులైన వారిపై చర్యలు తీసుకోవాలి తప్ప గోదామును లీజుకిచ్చిన యజమానిపై కేసు నమోదు చేయడం సరికాదన్నారు. పేర్ని బియ్యం కేసు సిట్కు నకిలీ పట్టాల పంపిణీపైన విచారణ, మంత్రి కొల్లు రవీంద్ర వెల్లడి. సిట్గా అప్పచెప్తున్నారంటండి. నేడు పులివెందులకు మాజీ సీఎం జగన్. ఏం పీకటానికి? ఒకే అంశంపై బహుళ ఎఫ్ఐఆర్ల నమోదు చెల్లదు, హైకోర్టులో సజ్జల భార్గవరెడ్డి వ్యాజ్యం. సామాజిక మాధ్యమంలో అసభ్యకర, అభ్యంతరకర పోస్టులు పెట్టారనే ఆరోపణలతో తనపై వివిధ ఠాణాల్లో బహుళ ఎఫ్ఐఆర్లు నమోదు చేయడాన్ని సవాలు చేస్తూ వైకాపా సోషల్ మీడియా పూర్వ కన్వీనర్ సజ్జల భార్గవరెడ్డి హైకోర్టులో సోమవారం వ్యాజ్యం దాఖలు చేశారు. అంటే ఆయన చేసినటువంటి సోషల్ మీడియా వ్యాఖ్యలు పలు చోట్ల పలు ఎమ్మెల్యేలని విమర్శించారు కదా, ఆయా ప్రాంతాల్లో కేసులు పెడతారు, దానిపైన మళ్ళీ అన్ని చోట్ల కేసులు పెట్టడానికి లేదు అన్నట్లుగా హైకోర్టులో పిటిషన్ వేశారండి. ఏందోలే. కోస్తా జిల్లాలకు భారీ వర్ష సూచన, జాగ్రత్తగా ఉండాలి. బంగాళాఖాతంలో అల్పపీడనం వల్ల భారీ వర్ష సూచన అంట. ఎన్హెచ్ఆర్సీ చైర్పర్సన్గా జస్టిస్ వి రామసుబ్రమణియన్. ఓకే. కాకినాడ సీపోర్ట్లోని వాటాలపై లాభాలు, డివిడెంట్లు పంచుకోవద్దు, బలవంతంగా వాటా రాయించుకున్నారు. అరబిందో సంస్థకు సిఐడి లేఖ, ఈడీకి వివరాలు అందజేత, చెల్లించిన డబ్బు ఏం చేశారని దర్యాప్తు. మంచిది. విక్రాంత్ రెడ్డి మమ్మల్ని బెదిరించారు, ఆయనకు బెయిలిస్తే దర్యాప్తుపై ప్రభావం, హైకోర్టులో ఇంప్లీడ్ పిటిషన్ వేసిన KV Rao. Kakinada seaports private limited, Kakinada SEZ లిమిటెడ్లోని కోట్ల రూపాయల విలువైన తమ వాటాను బలవంతంగా లాక్కునే క్రమంలో తనను, తన కుటుంబ సభ్యులను వైకాపా ఎంపీ వైవి సుబ్బారెడ్డి కుమారుడు విక్రాంత్ రెడ్డి బెదిరించారని Kakinada infrastructure holdings private limited KVR group యజమాని కర్ణాటి వెంకటేశ్వరరావు అంటే కేవీ రావు హైకోర్టుకు నివేదించారు. వాటాల బదిలీలో తమ ప్రతిపాదనను అంగీకరించకపోతే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని తీవ్ర స్థాయిలో భయపెట్టారన్నారు. ఇది పరిస్థితి. ఇలా భయపెట్టి బెదిరించారండి, వాళ్ళకి బెయిల్ ఇచ్చి బయటకు వదిలితే మాకు ఏదైనా ప్రమాదం జరగవచ్చు, కాబట్టి దర్యాప్తుపై ప్రభావం పడుతుంది, కాబట్టి ఇవన్నీ చేయొద్దు అంటున్నారు అనమాట, బెయిల్ ఇవ్వద్దు అని. హైకోర్టులో ఘనంగా సెమీ క్రిస్మస్ వేడుకలు. ఓకే.
పనులు చేయకుండా బిల్లులు బొక్కింది నిజమే, జలవనరుల శాఖ నివేదికలో స్పష్టం. ఈనాడు కథనాల ఆధారంగా విచారణ, విజిలెన్స్ అధికారులు రంగంలోకి, అయినా బాధ్యులపై చర్యలేవి? ఉమ్మడి కర్నూలు జిల్లాలో నీరు చెట్టు కార్యక్రమానికి సంబంధించి పనులు చేయకుండానే కోట్ల రూపాయల విలువైన బిల్లులు చెల్లించిన మాట వాస్తవమేనని జలవనరుల శాఖ ప్రాథమిక నివేదికలో తేలింది. ఈ అంశంపై జిల్లా విజిలెన్స్ అధికారులు సైతం విచారణ ప్రారంభించారు. బాధ్యులైన జలవనరుల శాఖ అధికారులు విజిలెన్స్కు సహకరించడం లేదని సమాచారం. బిల్లుల చెల్లింపులకు సంబంధించిన రికార్డులు పంపాలని కోరినా వారు స్పందించలేదు. బిల్లుల్లో అక్రమాల గురించి నవంబర్ 2, 3 తేదీల్లో ఈనాడు వెలుగులోకి తెచ్చింది. ఉమ్మడి కర్నూలు జిల్లాలో 123 పనులకు సంబంధించి అక్రమాలు వెలుగు చూశాయి. అసలు పని చేయకుండానే దొంగ రికార్డులు సృష్టించి కోట్లు కాజేశారు. ఈ అంశాలపై సూపరింటెండెంట్ ఇంజనీర్ ప్రాథమికంగా విచారణ జరిపి చిన్న నీటి వనరుల విభాగం చీఫ్ ఇంజనీర్కు నివేదిక పంపారు. అక్రమాలు జరిగినట్లు తేలిందని అందులో స్పష్టం చేశారు. కానీ దానికి సంబంధించి చర్యలు ఎక్కడా లేవు. చర్యలు ఎప్పుడు తీసుకుంటారో తెలియదు. అది పరిస్థితి. స్వామినాథన్ కమిటీ సిఫార్సులు అమలు చేయాలి, షర్మిల గారు మాట్లాడారు. వ్యవసాయ రంగానికి సంబంధించి స్వామినాథన్ కమిటీ చేసిన సిఫార్సులను రాష్ట్రంలో అమలు చేయాలని ఏపీసీపీ అధ్యక్షురాలు షర్మిల డిమాండ్ చేశారు. అంతే, డిమాండ్ చేయటం మటుకే ఆమె బాధ్యత. శాంతికి పునాది దెబ్బ తగిలిందా? ఇవండి ఈనాడులో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు. ఒకసారి సాక్షిలో మెయిన్ వార్తలు ఏంటో చూద్దాం. శ్యామ్ బెనగల్ ఇక లేరు. Okay, right. Current కోత, ఛార్జీల మోత. 6 నెలల్లో 15,000 కోట్ల రూపాయలకు పైగా జనంపై భారం వేసిన కూటమి సర్కార్. ఒక పక్క విద్యుత్ బిల్లుల షాకులు, మరో పక్క కోతలు. రోజు 2 నుంచి 3 గంటల పాటు సరఫరా నిలిపివేత. డిమాండ్ మేరకు సరఫరా చేయలేక అనధికారిక కోతలు. కరెంటు లేక చీకట్లో గాఢాంధకారంలో అల్లాడుతున్న గ్రామాలు. ఎస్సీ ఎస్టీలకు గత ప్రభుత్వం అందించిన ఉచిత విద్యుత్కు ఎగనామం. ఉచిత విద్యుత్ లబ్ధిదారులకు 100 రూపాయలు వందలు వేలల్లో బిల్లులు జారీ చేస్తున్న కూటమి సర్కారు. తమ కష్టాలు చెప్పుకుంటే పింఛన్లు, రేషన్ కార్డులు తొలగిస్తారని ప్రజల్లో ఆందోళన. అబ్బాబ్బాబ్బాబ్బా, ఏమి రాస్త్రీ తప్పుడు కథనాలు, ఏమి రాస్త్రీ. ఈనాడు చెవులో ఈడీ చెప్పిందా? దర్యాప్తు విషయాలు బహిర్గతమయ్యాయా? లేక ఈనాడు తన అజెండాకు అనుగుణంగా కథనాలు నడిపిస్తుందా? ఏది నిజం? 3,000 కోట్ల నికర లాభాలు సాధిస్తున్న అరబిందో 494 కోట్ల రూపాయలు సమకూర్చుకోలేదా? నిజంగానే బెదిరించి ఉంటే పోర్టులో 100% వాటా తీసుకుంటారు, కానీ 41% వాటా మాత్రమే ఎందుకు తీసుకుంటుంది? అబ్బా అబ్బబ్బబ్బా, ఏమి లాజిక్ రా నాయనా.
ఉత్తరాఖండ్ సీజేగా జస్టిస్ గుహనాథన్ నరేంద్రన్ అంట. ఎవడబ్బ సొమ్మని బెనిఫిట్ షోలు వేస్తున్నారు? ఎవరి కోసం వాటికి అనుమతిస్తున్నారు? ఒక్కో హీరో 300 కోట్ల రూపాయల వరకు తీసుకుంటున్నారు. సినిమాలతో వేల కోట్ల రూపాయలు ఆర్జిస్తున్నారు. జీఎస్టీ ఆదాయ పన్ను అధికారులు ఏం చేస్తున్నారు? టీడీపీ ఎమ్మెల్యే బండారు తీవ్ర వ్యాఖ్యలు. అల్లు అర్జున్పై బాబు కుట్రను తేటతెల్లం చేస్తున్న టీడీపీ జనసేన నేతల వ్యాఖ్యలు. అల్లు అర్జున్పై బాబు కుట్ర అంట. వారి పిచ్చరాతలు ఏందిరా స్వామి ఇదే? అల్లు అర్జున్పై బాబు కుట్ర చేయాల్సినటువంటి పని ఉంది. అలా కుట్ర చేయగలిగిన మైండ్ సెట్ నిజంగా చంద్రబాబు నాయుడుకు ఉంటే ఆయన అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఈ పార్టీకి నువ్వెప్పుడో బొక్కలో ఉండేవాడివి జగన్, గుర్తుపెట్టుకో. నువ్వెప్పుడో బొక్కలో ఉండేవాడివి. కానీ న్యాయం ప్రకారం చట్ట ప్రకారం పోవాలని చంద్రబాబు నాయుడు గారు నిమ్మక నీరెత్తినట్లు గమ్మున ఆయన పని ఆయన చేసుకుంటూ పోతున్నారు. పిచ్చపుల్కా మాటలు మాట్లాడకుండా సాక్షి లాంటి తప్పుడు ప్రచారాలు చేసి జనాలను మభ్యపెట్టొద్దు ప్లీజ్. ఎందుకంటే ఇప్పటికే ఊస్తున్నారు మీ మొఖాన, ఇంకా నోట్లో ఊపించుకోకండి. నేడు వైఎస్ఆర్ జిల్లాకు జగన్ 4 రోజుల పాటు పర్యటన. సిగ్గులేని పర్యటనలు. 1,00,000 కోట్ల రూపాయల అప్పంట. సంపద సృష్టి లేదు. 6 నెలలుగా బాబు పన్నుల బాదుడే. నువ్వు చేసింది ఏందిరా జగన? అసలు సంపద సృష్టి ఇప్పుడు వచ్చి 6 నెలలే అన్ని అన్ని పరిశ్రమలు వస్తున్నాయి, పెట్టుబడులు వస్తున్నాయి. మరి మీరు 5 సంవత్సరాల కిందేంటి? నేను మింగేస్తున్న పదాలు. కిందేంటిరా? ఎవడరా నువ్వు? సాక్షిపై కేసు నమోదు. పోలీసులే కిడ్నాపర్ల అవతారమెత్తి కథనంపై కర్నూలు జిల్లా ఉలిదికొండ స్టేషన్లో కేసు నమోదు. ఇతర మీడియాలోనూ అవే కథనాలు వచ్చిన సాక్షిపైనే కేసు. జిల్లా పోలీసు అధికారుల సంఘం పేరుతో ప్రకటన విడుదల. అన్ని తప్పుడు రాతలు రాస్తే కేసులు పెట్టరా? సామాజిక పింఛన్లను తనిఖీ చేయండి. పింఛన్లు తనిఖీ చేయకుండానే ఎవరు పడితే వాడికి ఇస్తారు ఏంద్రా పిచ్చి పులకల్లారా? టీడీపీ నేతల వ్యాఖ్యలేంది? బెనిఫిట్ షోలు వేసి అంత డబ్బు పెట్టి తీసుకోవాల్సిన పనేంటి? అంత డబ్బు ఏంటి బెనిఫిట్ షోలకి? అసలు బెనిఫిట్ షో వేయాల్సినటువంటి అవసరం ఏంటి? వందల కోట్ల రూపాయలు సినిమాల ద్వారా దోచుకుంటున్నారు కదా.
మరలా బెనిఫిట్ షోలు చారిటీ కోసం వేసేవారని ఇప్పుడు సినీ నిర్మాతల లబ్ధి కోసం వేస్తున్నారు. బెనిఫిట్ షోలు ఇంతకుముందు చారిటీల కోసం వేసేవాళ్ళు. ఎందుకంటే బెనిఫిట్ షోల ద్వారా వచ్చేటటువంటి డబ్బుని చారిటీలకు అందజేస్తారనమాట. కానీ ఇప్పుడు నిర్మాతల లబ్ధి కోసం బెనిఫిట్ షోలు వేస్తున్నారు. దాని గురించి మండిపడ్డారు తప్ప, అంటే ఇలా మాట్లాడితే, నిజాలు మాట్లాడితే కుట్ర చేసినట్లు అనమాట. నిజంగా మైండ్ నుండి రాస్తారా, మైండ్ లేకుండా రాస్తారు? కానీ రాసే సాక్షి పేపర్ వాళ్ళు ఎదవలన్నమాట. 10,000 ఇస్తేనే ఇసుక లోడింగ్. మీకు చెప్పారా? ఎవడు చెప్పాడు? అల్లు అర్జున్కు మళ్ళీ నోటీసులు. మంచిది, ఎందుకంటే నాటకాలు తోపాడు కాబట్టి. రోడ్ షో చేయలేదు, నేను సైలెంట్గానే ఉన్నా అన్నాడు. రోడ్ షో చేశారు, సాక్ష్యాలతో సహా వీడియోలతో సహా బయట పెట్టారు. బయటికి వెళ్ళండి సార్, ఇలా వాళ్ళని మొత్తం పక్కకి తీసాం, బయటికి వెళ్ళండి అంటే సినిమా అయిపోయాక వెళ్తా అన్నా అంట. చనిపోయింది మనిషి, చనిపోయిందని దిగులు లేదు మనిషికి. రోడ్ల పనులు త్వరితగతిన పూర్తవ్వాలి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. ప్రతి 18 మందిలో ఒకరికి షుగర్ అంటండి, ఖచ్చితంగా ఉందంట. ఇవి సాక్షిలో వచ్చినటువంటి మెయిన్ వార్తలు. ఇక ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి వార్తలు ఏంటో ఒక్కసారి పరిశీలిద్దాం. 5, 8 తరగతులు నో డిటెన్షన్ రద్దు. ఓకే. అష్టదిగ్బంధనంలో అరబిందో గురించి అష్టదిగ్బంధనం అని రాశారు. ఆర్థిక ఇబ్బందులు చూస్తే బాధేస్తుంది చంద్రబాబు. ఓకే. నామినేటెడ్లో బీసీలకు కోటా 34% ఇచ్చి తీరుతాం, చట్టబద్ధత కల్పిస్తాం సీఎం చంద్రబాబు. విచారణకు రండి, ఉదయం 11 గంటలకు రావాలని అల్లు అర్జున్కు పోలీసులు నోటీసులు. నేటి నుంచి రోజువారీ విచారణ. ఉదయం 11 గంటలకు రావాలంట. శ్రీతేజ కళ్ళు తెరిచి మూస్తున్నాడంట, కానీ నన్ను గుర్తుపట్టే స్థితిలో లేడు. అల్లు అర్జున్పై కేసు వాపసు తీసుకునేందుకు సిద్ధం తండ్రి.
అల్లు అర్జున్పై కేసు వాపస్ తీసుకోవడానికి నేను సిద్ధమని చెప్పి తండ్రి మాట్లాడుతున్నాడు. మరి దీన్ని ఎందుకు సాగదీస్తున్నాడు? నష్టపరిహారం తీసుకుని తండ్రి కేసు తీసేసుకోవచ్చు, వెనక్కి తీసుకునే అవకాశం అయితే చాలా ఉందండి. జర్నలిస్టుపై దాడి కేసు, మోహన్ బాబు ముందస్తు బెయిల్ పిటిషన్ కొట్టివేత. విష్ణుతో నాకు ప్రాణహాని, నేను లేనప్పుడు మా అమ్మను మాయ చేశారు, సంతకం తీసుకుని పోలీసులకు తప్పుడు లేఖ, రాచకొండ పోలీసులకు మంచు మనోజ్ ఫిర్యాదు. పేదల గూడుకు జగన్ గ్రహణం. టీడీపీ హయాంలో కట్టిన టిడ్కో ఇల్లు పాడుపెట్టారు. గత టీడీపీ ప్రభుత్వంలో పేదలకు 3.19 లక్షల ఇళ్ల నిర్మాణాలకు శ్రీకారం. 2019 నాటికి దాదాపుగా పూర్తి. జగన్ సర్కారు రాగానే పనులు ఆపివేత. చంద్రబాబుకు క్రెడిట్ దక్కరాదన్న అక్కసుతో టిడ్కో ఇళ్లను శిథిలావస్థకు చేర్చిన వైనం. ఎన్నికల ముందు హడావుడిగా కొన్ని పూర్తి, వాటికి కూడా వసతులు కల్పించకుండా వైసీపీ రంగులేసి వదిలేశారు. ఇది పరిస్థితి. ఆంధ్రజ్యోతి పరిశీలించిన మొత్తం క్లియర్ కట్గా రాసింది. టిడ్కో ఇళ్ళని గ్రహణం పెట్టాడు అనమాట. నిజంగా వాడు వచ్చిన తర్వాత, అంటే జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత టిడ్కో ఇళ్ళను పాడుపెట్టాడు. లాస్ట్లో ఏంటంటే మళ్ళీ ఎన్నికలు వస్తున్నాయి, ఏదో ఒకటి చేయకపోతే ఇబ్బంది అని హడావుడిగా కొన్ని పూర్తి చేసి ఇచ్చాడు, కొన్నిటికి రంగులేసి వదిలేశాడు. గత ఏడాదిన్నరలో 10 లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చాం. వీరిలో అత్యధికంగా మహిళలే. ఇదో రికార్డు ప్రధాని మోదీ. అయ్య బాబోయ్, ఎవడి కోడు గొప్పలు చెప్పుకోవడమే. వరుస అల్పపీడనాలు. ఇవన్నీ మూడు పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. జై హింద్.